మనకి ఇయ్యాల్సిన పైసలు ఎవరన్నా టయానికి ఇవ్వకపోతే కోపం కపాలానికి ఎక్కుతుంది, అరవై మంటలైతుంది. ఏ ఏంద్రబై నా పైసలు నాకు ఇయ్యవారా బై, నెలలు ఇస్తా అని చెప్పినావు, మూడు నెలలు అవుతుంది ఇంకా పత్తలేదు, అసలు ఇంతకు నా పైసలు ఇస్తావా ఇయ్యవా, అసలు ఏడున్నర బై చెప్పు, నేనే నీ దగ్గరకు వస్తా అని అంటావు కదా. మరి సర్కారే పని చేయించుకొని పైసలు ఇవ్వకుండా పదిసార్లు తిప్పుకుంటా సతాయిస్తే ఏం చేస్తాం? ఆ సమజైంది కదా. గసంటార్తనే ఒకటి మీకోసానికి ఇప్పుడు పట్టుకొచ్చిన చూడుండ్రి.
ఫిబ్రవరి నెలాఖరు వరకు చూసి మార్చి నుంచి హైదరాబాద్లో ఎక్కడ పనులు అక్కడనే ఆపేస్తామని చెప్పి GHMC కాంట్రాక్టర్లు హెచ్చరిక జారీ చేసిల్లయ్యా. రాష్ట్ర ప్రభుత్వం మీద GHMC కాంట్రాక్టర్లు మస్తు గరానికి వస్తున్నారు, కోపంతో ఊగిపోతున్నారు. పదమూడు నెలల సంధి మాకు బిల్లులు ఇత్తలేరు, మా మీద ప్రభుత్వం అణచివేత ధోరణి అవలంబన చేస్తున్నదని చెప్పి GHMC కాంట్రాక్టర్లు బగ్గనే ఫైర్ అవుతున్నారు రేవంత్ రెడ్డి సర్కారు మీద. ఎలక్షన్ల టైంలో చేసిన పనులకు మలక్పేట నియోజకవర్గం మినా మిగతా పద్నాలుగు నియోజకవర్గాలలో బిల్లులు ఆపేసిండ్రని చెప్పి GHMC కాంట్రాక్టర్లు జరంత అసహనాన్ని వ్యక్తం చేసుకుంటూ వచ్చిళ్ళు, ఆవేశానికి గురయ్యిండ్రయ్యా. ఇక ఈ ముచ్చట మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేటందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ కాంట్రాక్టర్ల పేరు ఎత్తంగానే అధికారులు మండిపడుతున్నారని చెప్పి GHMC కాంట్రాక్టర్లు తెల్ల ముఖం వేసుకుని దీనంగా చూస్తున్నారయ్యా. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం మమ్మల్ని సల్లగా చూస్తుందని మేము అనుకున్నాం, కానీ మా బతుకులు మొత్తం బుగ్గిపాలైనాయి, మా బతుకులు మొత్తం ఆగమైపోయినాయని చెప్పి GHMC కాంట్రాక్టర్లకైతే కడుపు దించుకుంటే కాళ్ళ మీద వాడేటట్టున్నదట. అరే వేలల్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్ల సంఖ్య వందలలో ఏరబోతున్నదయ్యా, రేపు అది కూడా ఆయనతో యాభయో నలభయో ముప్పయో పదిలోకో పడుతుంది అని జరంత ఆవేదనతో వాళ్ళ బాధను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారట. మమ్మల్ని ఎవరు పట్టించుకునే టోళ్ళు లేరు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కారు ఆలోచన చేసి మాకు తగు న్యాయం చేయాలి, మమ్మల్ని ఆదుకోవాలి, మేము చాలా కష్టాలలో ఉన్నాం, మాకు రావాల్సినటువంటి బకాయిలు అత్తలేవని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటా బాగానే బాధపడుతున్నారట GHMC కాంట్రాక్టర్లు. ఇక ఇందుకోసానికని చెప్పి ఒక డెడ్ లైన్ కూడా ఇచ్చిళ్ళు, ఫిబ్రవరి నెలాఖరు వరకు చూస్తాం, ఇక మార్చి నుంచి ఎక్కడ పనులు మేము అక్కడనే ఆపేస్తాం, ఒక్క పని కూడా ముట్టం, చూస్తూ ఉండండి ఖబర్దార్ అని చెప్పి జరంతా వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. అరే మమ్మల్ని పిలిచి మాట్లాడుండ్రయ్యా, మా గోస నిన్నులయ్యా, మా బాధలు తీరుండ్రయ్యా, మా కష్టాలను హర్షుకోండ్రయ్యా అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటా వాళ్ళ దుఃఖాలను బయట పెడుతున్నారయ్యా హైదరాబాదు GHMC కాంట్రాక్టర్లు. మరి ఈ ముచ్చట మీద రేవంత్ రెడ్డి సర్కారు రియాక్ట్ అవుతాడని అందరు అనుకుంటున్నారు. మరి ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి సారు ఒకవేళ బిజీ ఉంటే కింద స్థాయి ఉన్నటువంటి ఆ శాఖకు సంబంధించిన మంత్రులన్న రియాక్ట్ కావాలని చెప్పి వాళ్ళు రెండు చేతులు ఎత్తి దండాలు పెట్టుకుంటా ఇనతులను ఇస్తున్నారయ్యా.